Srirama జయ రామ జయ జయ రామ జై దుర్గా. అకంచి కామాక్షి మధుర మీనాక్షి శరణము శరణము వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. జై శ్రీరామ్ జై శ్రీరామ్. పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, సేవకుడై కదలాలి, కరసేవకుడై కదలాలి. జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్. అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం, రామయ్యకు రుణమే తీర్చాలిరా జన్మకు. వరకు నిద్రపోకురా, పుడితే పుట్టాలి హిందువుగా, పుట్టాలి హిందువుగా, కరసేవకుడై కదలాలి, రాముని గుడిని కట్టాలి. జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై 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 శ్రీరామ్. కేసరి తిలకము నుదుటన పెట్టు, కేసరి తిలకము నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. పౌరుషమే చూపించరా తమ్ముడు, హనుమంతుని అండ ఉందిరా తమ్ముడు, తమ్ముడు హనుమంతుని అండ ఉందిరా తమ్ముడు. తోటాలు ఎదురైన తల బలి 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 భజరంగి జయ జయ బజరంగి. స్వామి ఆరగించరావా భక్త గణేశ. స్వామి పుణ్యప్ప అయ్యని పుణ్యప్ప అని శరణం శరణం పుణ్యప్ప స్వామి.
స్వీకరించరావా కుమారదేవ. మహానైవేద్యము నీకే స్వామి, మహానైవేద్యము నీకే స్వామి, కర్పూరహారతి నీకే స్వామి, కర్పూరహారతి నీకే స్వామి. స్వీకరించరావా అయ్యప్ప దేవా. అయ్యనే పున్నయ్యప్ప పున్నయ్యప్ప స్వామి.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. పచ్చడి కూడా అక్కడ ఒకటి ఉంది ఆల్రెడీ. ధనసాయం చేసినటువంటి వారు దివ్యశ్రీ కొట్టు సత్యనారాయణ గారు, నాగేశ్వరం దంపతుల మునిమనవడు కొట్టు సత్యనారాయణ గారు, మా నాన్నగారు, అలాగే నాకు మనవడు మనో సత్యనారాయణ లక్ష్మీ, అలాగే మరి ఒక భిక్షా ప్రదాత శ్రీ వర్రే శేఖర్ ఉమాదేవి దంపతుల కుమారుడు చిరంజీవి సాయి కుమార్. మరి వీరు ఏ కోరికతో అయితే మన భిక్షా కార్యక్రమం ధనసాయం చేశారో వారి కోరిక నెరవేరాలని అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సు. మరి మా మనవడు చిరంజీవి ఆర్యన్ ఆదిత్య స్వామి. ఓం శ్రీ స్వామి స్వామి. ఇక్కడ మనం అన్నదాన ప్రాంతంలో చెప్తే శరణం సన్నిధానంలో అయ్యప్ప ఆలకించేలా ఉండాలి స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. అన్నదాన ప్రభు.
ఇక్కడ ఎవరి పేరైతే రాసిందో జీవశ్రీ కొట్టు సత్యనారాయణ గారు వారి జాతర కమిటీకి 2 సార్లు కేవలం వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, అలాగే నూతన వ్యాపార ప్రారంభం ప్రతి సంవత్సరం తీసుకునేది మన దీక్ష ఉండగా తొలుత విఘ్నేశ్వర పూజిస్తాం, ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజిస్తాం, అలాగే అమ్మవారిని పూజించిన జాతరకి దీక్షకి ఎటువంటి సంబంధం లేదు. దీక్ష తీసుకునే స్వాములు ఎవరైనా ఉంటే నిరభ్యంతరంగా దీక్ష తీసుకోవచ్చు అని చెప్పని తెలియపరచండి. ఈ విషయం 10 మంది కూడా మీకు తెలిసేలాగా తెలియజెప్పండి స్వామి. చంద్రుడు లక్ష్మణ్ గారిని ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. తలంపు నాలో కలిగింది. ఆ మరుసటి రోజు నాకు అనుకోకుండా ఆర్డర్ వచ్చి 30% నా వ్యాపారం అభివృద్ధి చెందిందని మరి చెప్తున్నారు. మరి అయ్యప్ప ఆయన నమ్మితే ఆకాశాన్ని ఆకాశానికి ఎత్తేస్తారంటే మరి ఎందుకంటే నిదర్శనం మనకి ఏం కావాలి స్వామి? స్వామి శరణం, అయ్యప్ప శరణం. అలాగే మన ఈ ధర్మకర్తలు ఉన్నటువంటి పుట్ల అప్పారావు గారిని ఈరోజు ఎవరైతే విశ్వప్రధాని శ్రీ కృష్ణ గారి తమ్ముడు సోదరుడు వారి నుంచి మీరు సత్కారం చేస్తుందిగా కోరుతున్నాం.
చుట్టుపక్కల స్వాములు కృషికి చాలా ఇబ్బంది పడేవారు స్వామి. అట్లాంటిది ఒక 3 సంవత్సరాల క్రితం మా కుటుంబ గారు సరిగ్గా ప్రారంభించారు స్వామి. ఇది 4వ సంవత్సరం చాలా విజయవంతంగా సాగుతుంది స్వామి. అంతా ఆ స్వామి ఆ సంవత్సరం చాలా దగ్గరుండి ముందుండి చాలా బాగా నిర్మించారు స్వామి. ఆ స్వామి సహకారం స్వామి. వాళ్ళు కూడా చాలా మంది మాకు కరిగిలపూడి నుంచి చుట్టుపక్కల గ్రామాలు సుమారు 10-15 గ్రామాలు ఉంటాయి స్వామి. స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ద్వారకా తిరుమల, అలాంటి ఏలూరు దూరంగా వెళ్ళాలి స్వామి. అట్లాంటి కరిగిలపూడిలో పెట్టడం వల్ల స్వాములు చాలా సంతోషంగా ఉన్నారు స్వామి. అయ్యప్ప స్వామి ఇలాంటి కార్యక్రమం ఎన్నో మొదలు చేయాలని కోరుకుంటున్నాను స్వామి. స్వామి ఓం శ్రీ స్వామి.
అలాగే వర్ణ శేఖర్ గారిని.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు అందరూ కూడా తృప్తిగా ఆరగించారు స్వామి.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to 60% offer, gold items pi reasonable offer, కాసుకు 1600 రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై 100% ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో 92.5 premium silver jewellery collection పై ఫ్లాట్ 20% ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ 17, 18, 19 తేదీలలో కేవలం 3 రోజులు మాత్రమే. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.